దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేస్తున్న నిరంతర ప్రజాసేవే వరద సహాయక చర్యల్లో తామంతా స్వచ్ఛందంగా భాగం కావడానికి ఆదర్శంగా నిలిచిందని దెందులూరు నియోజకవర్గానికి చెందిన పలువురు నాయకులు, దాతలు తెలిపారు. దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో ఆదివారం ఉదయం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను పలువురు కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. నియోజకవర్గంలోని పలు గ్రామాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకురాగా సత్వరమే వాటిని పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల వచ్చిన వరదల వల్ల నష్టపోయిన ప్రజలకు అండగా నిలుస్తూ పెదపాడు మండలం వసంతవాడకు చెందిన చింతల కృష్ణమూర్తి 50,000 రూపాయల విరాళం చెక్కును ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధా, నంబూరి నాగరాజు, పార్టీ నాయకులు తాతా సత్యనారాయణ సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఆపుతాం మా ఎలక్షన్ అప్పుడు.
పార్టీ కార్యకర్తలందరూ కలుద్దాం. సిద్ధమే నాయకత్వం, సిద్ధమే నాయకత్వం, సిద్ధమే నాయకత్వం.
చెక్కేది.